గ్రాడ్యుయేట్స్తో అడిగిన, మీకు లీడర్ కావాలన్నా బాస్ కావాలన్నా? ఇప్పుడు కూడా మీ అందరినీ నేను అప్పీల్ చేస్తున్నా, మీకు లీడర్ కావాలన్నా బాస్ కావాలన్నా? Please say you want leader or boss. You know the difference between boss and leader. Boss will sit in the farm house, leader will lead the our young and energetic youth. Lead చేస్తూ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కావాలన్నా మీరు ఆలోచించుకోండి. ఫామ్ హౌస్లో కూర్చుకుంటూ ఫామ్ హౌస్లనే తన ఫామ్ హౌస్కి అంకితమైన ముఖ్యమంత్రి లాంటి వాడు కావాలన్నా, లేక మనకు లీడర్ ఒక టార్చ్ బేరర్ కావాలన్నా మీరు ఆలోచించండి సోదరులారా. వచ్చిన అనతి కాలంలో వన్ ఇయర్లోనే తొమ్మిది నెలలు, మూడు నెలలు అందులో మనకు ఎలక్షన్లే పోయినాయి. మిగతా తొమ్మిది నెలల్లో ఆహర్నిశలు పనిచేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు, వారి క్యాబినెట్ అంతా కూడా అహర్నిశలు తెలంగాణ ప్రజల కోసం ఆలోచిస్తున్నారు. యువ వికాసం, యువకుల కోసం, విద్యార్థుల కోసం మీరందరూ చూశారు. నేను మొట్టమొదటిగా చట్టసభలో పోయినప్పుడు త్రీ వన్ సెవెన్ జీవో మీదనే మాట్లాడాను. త్రీ వన్ సెవెన్ జీవో వల్ల, తుగ్లక్ పాలన వల్ల ఎంతోమంది టీచర్లు, ఉపాధ్యాయులు వాళ్ళందరూ వారి యొక్క బాధలు వర్ణనాతీతం. మన నిజామాబాద్లోనే అదే బాల్కొండ నియోజకవర్గంలో ఒక ఒక మహిళా సోదరి టీచర్ ఆత్మహత్య చేసుకుంది. కాబట్టి దానిపైన నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నిండు సభలో అసెంబ్లీలో అడిగాను, three one C one three one seven జీవోను ప్రక్షాళన చేయాలనగానే దానిపైన కమిటీ వేయడం జరిగింది. టీచర్లకు అందరికీ ప్రమోషన్లు, అలాగే స్పోర్ట్స్ కేసెస్ అంటే ఎవరైతే ఎక్కడెక్కడ కావాలో మొన్నను కూడా చూశారు, వారికి ప్రమోషన్లు అన్ని విధాల వారికి న్యాయం చేకూర్చిందనే భావిస్తున్నా. అలాగే మీరందరూ చూశారు, ఉద్యోగస్తులకు ఫస్ట్ తారీఖు జీతం లేక విలవిలలాడిపోయి వాళ్ళ సిబిల్ స్కోర్ అంతా పడిపోయింది. కానీ ఈరోజు వారి కళ్ళల్లో ఆనందం చూసిన నిన్న బాల్కొండ నియోజకవర్గంలో ఉపాధ్యాయులతోని తర్వాత విద్యార్థులతో మాట్లాడినప్పుడు వారందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సార్, మా సిబిల్ స్కోర్ ఇంప్రూవ్ అయింది, ఫస్ట్కే జీతాలు పడుతున్నాయి అని వారు సంతోషం వ్యక్తం చేశారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మా యువ గ్రాడ్యుయేట్ సోదరి సోదరుమణులను నేను అప్పీల్ చేస్తున్నా, మీకు ఎవరు కావాలి? ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దోచుకున్న నాయకుల పైన ఇంకా వారు ఇంకా వారు మేమే రాజ్యాంగం, మేమే ప్రభుత్వం నడుపుతున్న విధంగా ఇంకా ఆ సన్యాసి నిన్న పేపర్లో మొన్న మీడియా ముందుకు వచ్చి కేటీఆర్ అనే సన్యాసి మాట్లాడుతున్నాడు, సన్యాసులని సంబోధిస్తున్నాడు. మీ అందరి తరఫున, మీ తరఫు నుండి నేను అడుగుతున్న ఈ డయాస్ మీదకి వెళ్ళి ఆ సన్యాసిని ఆ సన్యాసి నువ్వు పదేళ్లలో ఎందుకు నా విద్యార్థి సోదరులకు ఉద్యోగాలు కల్పించలేకపోయింది నీ ప్రభుత్వం? ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారు? మీరు చేసిన నిర్వాహకానికి ఏదైతే ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ సోదరులు ఆ యొక్క పేపర్ కరెక్షన్లో ఆత్మహత్యలు చేసుకున్నారు, నువ్వు ఇచ్చిన చేసిన పనికి. నువ్వు పెద్ద ఇంగ్లీష్ చదివి ఏదో అమెరికాలో పొడిసొచ్చిన అంటున్నావు కదా, నువ్వు ప్రజలకు ఏం చేసినావు చెప్పు, నువ్వు విద్యార్థుల లోకానికి ఏం చేసినావు చెప్పు. అదే కానీ ఎంతసేపు మా ముఖ్యమంత్రి గారికి గౌరవం లేకుండా కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వాన్ని ఎంతసేపు సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని సన్యాసులు అని బోధిస్తున్నావు. సన్యాసి, నువ్వు ఒకసారి వచ్చి మీ నీ మీ తండ్రి మీ మీరు ఎంత సంపాదించుకున్నారు, మీరు ముందు ఎంత సంపాదించుకున్నారు, తెలంగాణ రాకముందు తెలంగాణ కోసం కొట్లాడిన విద్యార్థి లోకాన్ని మర్చి మీరు మీ యొక్క ఈరోజు ధనం ఎంతుంది బయట పెట్టండి, మీరు సంపాదించిన దోచుకున్న ధనం ఎంతుంది చెప్పండి, అంతకుముందు ఎంతుంది మీ ధనం, ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది విద్యార్థులారా. కాబట్టి నా గ్రాడ్యుయేట్ సోదరి సోదరులందరినీ కూడా నేను అప్పీల్ చేస్తున్నా, కరెక్ట్ నాయకుడిని ఎన్నుకోండి. మన నరేందర్ రెడ్డి గారిని తప్పనిసరిగా మీరందరూ కూడా ప్రథమ ఓటు వేస్తారని సీరియల్ నెంబర్ రెండులో ఉన్న మన నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి గారికి నెంబర్ వన్ మీ ప్రాధాన్యత ఓటుని ఇస్తారని ఆశిస్తూ తప్పనిసరిగా మీ అందరు కూడా సహకరిస్తారని వేడుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
వరంగల్.